హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఆనందలహరిలో కాలనాథ భట్ట వీరభద్రశాస్త్రి గారు రచించిన కాసుల పేరు కథ విందాం. శ్రీరామచంద్ర ప్రభో ఏమోయ్ అంటూ నిద్రలేస్తూనే శాస్త్రిగారు కేకపెట్టారు. లేచారా? ఇదిగో వస్తున్నా, కళ్ళు తెరవండి. అయినా ఎదురుగా మన ఫోటో ఉంది గదా, చూసి లేవచ్చు గదా అని వంటింట్లో నుంచే సమాధానం చెప్పింది శాస్త్రిగారి భార్య. అమంగళం మాట్లాడకు, ఫోటో చూడ్డం ఏంటి నీ హెడ్డు అన్నారు శాస్త్రిగారు. సరే లేవండి, గుమ్మం దగ్గర నించున్నా అన్నారావిడ. ఏమిటి పొద్దున్నే మడికట్టావు అన్నారు శాస్త్రిగారు. ఈవేళ వరలక్ష్మి వ్రతం మర్చిపోయారా అంది. అవునవునే అన్నారు ఆయన. మొహం కడుక్కుని ఫ్లాస్క్లో కాఫీ పోసి ఉంచా, తాగి త్వరగా స్నానం చేసిరండి అన్నారావిడ. నువ్వు తాగావా అని అడిగారు శాస్త్రిగారు. పూజ ఉందే, ఎలా తాగుతాను అన్నారావిడ. సరే, నేను కూడా ఆనక పూజ అయ్యాక నీతో పాటు తాగుతా, ఇదిగో పావు గంటలో స్నానం చేసి వస్తా అన్నారు శాస్త్రిగారు. వచ్చారా? అదేంటి తడిలింగితేనే వచ్చారు? దేవుడి గదిలో మీ పట్టుపంచ ఆరేసి మడతపెట్టి ఉంచా, వెళ్ళి కట్టుకురండి అంది శాస్త్రిగారి భార్య. నాక్కూడా ఏమన్నా పని చెప్పు అన్నారు శాస్త్రిగారు. చూడండి, ఈ బేసన్లో అన్నం, దానిమీద వేయించిన పోపు, దానిమీద మిరపకాయలతో ఉడికించిన చింతపండు పులుసు వేశా అనందావిడ. దేనికే ఇది అన్నారు శాస్త్రిగారు. పులిహోరకండి అందావిడ. మరి పులిహోర తెల్లగా ఉందేంటి అన్నారాయన. కింద పసుపు ఉంది, అలా పసుపు ముందు వేయాలట, మీరు ఈ మొత్తం బాగా కలియపెట్టండి అందావిడ. అమ్మో అబ్బో కేకపెట్టారు శాస్త్రిగారు. ఏమైందండి? అదేమిటి చేత్తో కలియబెడుతున్నారా? పక్కనే గరిటె ఉంది కదండి, ముందు సింకులో కుళాయి కింద చేయి కడుక్కురండి అందావిడ. అయ్యో, అరచేయి ఎలా కందిపోయిందో, బాగా మంటగా ఉందా, పొద్దున్నే పండగ పుట పాపిష్టిదాన్ని అని బాధపడ్డారు. అబ్బా ఏం అవలేదులే కాని ఆ గరిటెతే అన్నారు శాస్త్రిగారు. వద్దులేండి, నేనే కలియబెడతాను. మీరు ఈ కొబ్బరి ముక్కలు మామిడి ముక్కలు మిక్సీలో వేసి గ్రైండ్ చేయండి. తర్వాత మినప్పప్పు నానబెట్టి వడపోసా, మిక్సీలో వేసి గారెల పిండి గ్రైండ్ చేయండి అన్నారావిడ. అయితే ఈ పూట పిండి వంటలు పులిహోర, గారెలు, లావు పచ్చిమిరపకాయ బజ్జీలు కూడా అన్నారాయన. అదిగో మీ ఫేవరెట్ సేమియా పాయసం, గులాబ్జామ్ కూడా అన్నారావిడ. పూజైన తర్వాత, ఏమండి ఈ తోరన్ నా కుడి చేతికి కట్టండి అన్నారు శాస్త్రిగారి భార్య. పూజ అయిపోయినట్టేనా? ఉండు ఓసారి వీధిలోకి వెళ్లి చూసొస్తా అన్నారు శాస్త్రిగారు. ఎందుకో అందావిడ. అదేనే కథలో చెప్పారుగా, ఏనుగులు గుర్రాలు రథాలు వస్తాయని అన్నారు శాస్త్రిగారు. తప్పు తప్పు, ఊరుకోండి, అలా వేళాకోళం చేయకూడదు అన్నారావిడ. నిన్న కొన్న కాసుల పేరేం చేశావు అన్నారు శాస్త్రిగారు. అదిగో అమ్మవారికి అలంకరించా, కనపడటం లేదా అన్నారావిడ. మరి మెళ్ళో వేసుకోవా అన్నారు శాస్త్రిగారు. సాయంత్రం పేరెంటాళ్లు వస్తారు కదా, వాళ్లకు కూడా చూపించి అన్నారావిడ. శాస్త్రిగారు ఆ కాసుల పేరు చూస్తూ ఓసారి గతంలోకి వెళ్లిపోయారు. ఇదిగో ఈరోజు డిఏ బకాయితో నా పింఛన్ జమ అయింది, శ్రావణ శుక్రవారానికి చీర ఏమన్నా కొనుక్కో అన్నారు శాస్త్రిగారు. చీరలు చాలా ఉన్నాయి, నాకు కాసుల పేరు కొనండి చాలు అందావిడ. అయితే రేపే బజారుకు వెళ్దాం, ఎల్లుండేగా శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం, ఆ రోజే వేసుకో అన్నారు శాస్త్రిగారు. మర్నాడు షాపు నుంచి వస్తూ కాసుల పేరున్న పెట్టే ఓ చక్కటి సంచి చూసి మురిసిపోతూ ఇంటికి వచ్చారు శాస్త్రిగారు. ఓ రాత్రి వేళ లేచి కూచింది శాస్త్రిగారి భార్య. ఏం నిద్ర రావటం లేదా అన్నారు శాస్త్రిగారు. అది కాదండి, రేపు సాయంత్రం ఓ 5 ముత్తైదులను పిలిచి వాళ్ళకి పళ్ళు తాంబూలం ఇద్దామనుకుంటున్నాను అందావిడ. అర్థమైంది, వచ్చిన వాళ్ళకి నీ కాసుల పేరు చూపించడం కోసం ఇదొక వంక అన్నారు శాస్త్రిగారు. అదేం కాదు, అయినా చూపిస్తే తప్పే ఉందిటా అన్నారావిడ. సరే సరే అలాగే పడుకో, నాకు నిద్రొస్తుంది అన్నారు శాస్త్రిగారు. అది గుర్తుకొచ్చి శాస్త్రిగారు నవ్వుకున్నారు. భుక్తాయాసంతో నడుం వాల్చిన శాస్త్రిగారిని లేపి, ఇదిగోనండి, నేను ఈ చుట్టుపక్కల ఉన్న ఓ 5 ముత్తైదుల్ని పేరెంటానికి పిలవడానికి వెళ్తున్నాను, మీరు లేచి కాస్త మెలకుతో ఉండండి అని చెప్పి వెళ్లారావిడ. సరే తలుపు దగ్గరగా వేసుకుని వెళ్ళు అన్నారు శాస్త్రిగారు. ఆమె ముందుగా పక్క ఇంటికి పిలవడానికి వెళ్ళింది. రండి రండి కూర్చోండి అంది ఆ ఇంటి ఇల్లాలు. కూర్చోనమ్మా, పిలవడానికి వచ్చా. ఈరోజు శ్రావణ శుక్రవారం పూజ కదా, అమ్మవారికి హారతిస్తాను, సాయంత్రం 5:30కి పండు తాంబూలం తీసుకుందురా అన్నారావిడ. అలాగేనండి అనే లోపల, తప్పక రామ్మా, నేను కాసుల పేరు చేయించుకున్నాను, పనిలో పని అది కూడా చూద్దు కాని అని అలా నాలుగిళ్లు తిరిగి పిలిచి అరగంటలో ఇంటికి వచ్చింది. సాయంత్రం పేరెంటానికి 5 ముత్తైదువులు వచ్చారు. ముందుగా పక్క ఇంట్లోనే ఉన్న ఇల్లాలకు పండు తాంబూలం ఇచ్చేసింది. అలాగే వచ్చిన వారికి కూడా ఇస్తోంది. ఈ హడావిడిలో ఆ కాసుల పేరు చూపించడం మర్చిపోయింది. ముందుగా తాంబూలం పుచ్చుకున్న అమ్మాయి కాసుల పేరు చూపించమని అడగటానికి ఎందుకులే అని మొహమాటపడి వెనక్కి రాబోతుంటే, అవునే అమ్మాయి, నిన్న చెప్పానా నా కాసుల పేరు చూదువుగాని రమ్మని, నేను హడావుడిలో మర్చిపోయాననుకో, నువ్వైనా గుర్తు చేయొద్దా? సరే ఇలారా, మీరందరూ కూడా రండమ్మా అని పిలిచారు శాస్త్రిగారి భార్య. ఇది మా వారు పింఛన్ సొమ్ముతో కొన్నారు అందావిడ. ఇదేమిటి ఖరీదు 4000 ఉంది, దీనిమీద ఇంత చౌక అంటూ ఆశ్చర్యం వెలిబుచ్చిందో అమాయకు పేరంటాలు. అవునమ్మా, అదే బందర్గిల్టిదైతే ఇంకా తక్కువ, కాని ఇది 1 గ్రామ్ బంగారం కదమ్మా అందావిడ. అందరూ లోలోపల నవ్వుకున్నారు. కాని వెంటనే కొందరైతే ఆమె అల్ప సంతోషానికి మొగుడు పింఛన్ డబ్బులతో కొన్నాడని సగర్వంగా చెప్పుకుని మురవటాన్ని అభినందించారు. చాలా బాగుంది పిన్నిగారు, అచ్చం బంగారంలాగే ఉంది. ముఖ్యంగా దొంగల భయం ఉండదు. అయినా ఈ రోజుల్లో మహామహా కోటీశ్వర్లే ఇలాంటి వాటికి ఎక్కువ మక్కువ చూపుతున్నారు అని అభినందించారు. అందరూ వెళ్ళాక, ఏమండి ఓసారి రండి అని శాస్త్రిగారిని పిలిచిందావిడ. ఇదిగో ఈ కాసుల పేర నా మెళ్ళో వేయండి అందావిడ.
శాస్త్రిగారు ఆమె మెడని కాసుల పేరుతో అలంకరించి ఓసారి ఆమె కేసు చూసి దగ్గరగా జరిగి ఆమె నుదుట సుతారంగా ముద్దు పెట్టుకున్నారు. ఇద్దరి కళ్లల్లోనూ నీళ్లు చిమ్మాయి. ఇది వయసు మళ్లిన దంపతుల అనురాగానికి మచ్చుతునక. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పాడ్కాస్ట్ను తప్పక ఫాలో అవుతారు కదా. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పాడ్కాస్ట్లో.